అందరికీ నమస్కారం. Welcome to our channel. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఘటన కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం. నిజంగా నేటి రోజుల్లో కూడా ఈ విధమైన పరిస్థితులు మరలా మరలా పునరావృతం అవుతున్నందుకు నిజంగా ప్రతి మానవుడు కూడా తలదించుకోవాలి. అయితే ఈ సంఘటన గురించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు నిజంగా చెప్పుకోవాలంటేనే బాధాకరం ఇది. కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం ఘటన అయితే జరగడం జరిగింది. దానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఆందోళనలు కావచ్చు, అదేవిధంగా ఇప్పటికీ శాంతి ర్యాలీలు కూడా చేస్తున్నారు. అసలు ఈ ఘటన ఎలా జరిగింది, దీనికి సంబంధించినటువంటి బాధితులు వీళ్ళందరూ కూడా ఎవరంటారు మేడం?
ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ఓపీలు బంద్ చేశారండి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు
ఈ సంఘటనకు నిరసన తెలుపుతారు.
నిరసన తెలుపుతూ. అయితే దీని గురించి మాట్లాడుకోవడానికి కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక అమ్మాయి, ఒక ట్రైనీ డాక్టర్ అమ్మాయి తన కలలు సాకారం చేసుకునే లోపు ఈ రకంగా జరగటం అనేది చాలా అన్యాయం. మమతా బెనర్జీ ఏం చేస్తున్నారు? ఒక మహిళ అయ్యుండి, ఒక మహిళా ముఖ్యమంత్రి అయ్యుండి ఇది జరిగితే, అది కూడా ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో, ఎంత అన్యాయం అండి ఇది.
ఆవిడే ముఖ్యమంత్రితో పాటుగా హెల్త్ మినిస్టర్ కూడా ఆవిడే బాధ్యతలు చేపట్టిన పరిస్థితి.
బాధ్యతే అది ఆవిడే, ఆ రెండు కూడా. మరి ఆవిడేంటి, ప్రభుత్వ ఆసుపత్రి అంత దారుణంగా ఉందా? మీరేం చేస్తున్నారు? ఇప్పుడు ఆ సంజయ్ రాయ్ అన్నవాడిని అసలు పోలీస్ ఇన్ఫార్మర్గా ఎందుకు పెట్టుకున్నారు? వాడు వాడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఒక భార్యను వాడు చాలా కిరాతకంగా చంపాడు అంటున్నారు. అటువంటి వాడిని మీరు అసలు ఒక సైకో లాంటి వాడిని తీసుకొచ్చి వాడిని పోలీస్ ఇన్ఫార్మర్గా పెట్టుకుని, వాడు పోలీస్ అని వాడు రాసుకుని వాడు ఇష్టానుసారం తిరుగుతాడని మనం విన్నాం. అది ఎంత అన్యాయం అండి అసలు. అలాంటి వాళ్ళని పోలీసులు ఎలా పెట్టుకుంటారు? వాడి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి, అంటే ఈ విచారణలు ఉంటాయి కదండి, అటువంటప్పుడు వాడు వస్తాడట. అసలు అలాంటి వాడిని మీరు ఎలా చేస్తారు? నెంబర్ వన్. రెండోది, ఈ అమ్మాయి డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈవిడ ముప్పై ఆరు గంటలు ఆల్మోస్ట్ పనిచేసి, అంటే అసలు ఒక మనిషి ముప్పై ఆరు గంటలు నిద్ర లేకుండా ఉండటం అంటే ఎంత దారుణం, అంటే ఎంత అసలు కష్టం అది. అసలు వాళ్ళకి బ్రెయిన్ పనిచేస్తుంది ఎవరికైనా? సో అమ్మాయి నిద్ర వచ్చి మ్యాచ్ చూసి స్నేహితులతోటి తల్లిదండ్రులతో మాట్లాడాక, అంటే ఒలింపిక్స్ మ్యాచ్ వెళ్ళి అక్కడ ఎక్కడైతే సెమినార్ జరిగిందో సెమినార్ హాల్లో పడుకుందట రాత్రి సమయంలో నిద్ర వచ్చి.
ఓకే, రాత్రి సమయం. ఓకే
ఇప్పుడు పడుకున్నప్పుడు నేనంట, ఇప్పుడు మీకు సీసీ ఫుటేజ్లో ఇతను సంజయ్ రాయ్ ఒక్కడే కనిపించాడా, మిగతా ఎవరు కనిపించలేదా? ఒక ప్రశ్న మనకి.
ఓకే
తర్వాత అమ్మాయిని మూడు టు ఐదు గంటల మధ్యలో అత్యంత కిరాతకంగా పాశవికంగా అత్యాచారం చేశాడు ఆ నిందితుడు. వాడంటే ఆల్రెడీ కన్ను వేసున్నాడా లేదు, దీని వెనకాల అసలు ఎవరున్నారు? ఎందుకంటున్నావంటే అమ్మాయిని కంటి అద్దాల మీద కొట్టి అవి ఇంకా గుచ్చుకుని పోస్ట్ మార్టంలో కన్ను గుడ్డులోంచి కూడా రక్తం వస్తుందంటే, అంటే వాడేదో ఒక మో మోటివ్తో చేశాడు ఇది.
ఓకే
అంటే ఓకే, వాడు సైకో కావచ్చు, వాడు చూడొచ్చు, వాడు చెడ్డవాడే కరెక్టే, వాడు విమెనైజర్, ఇవన్నీ కాకుండా అసలు దీని వెనకాల ఇంకెవరో ఉన్నారేమో అని ఒక సందేహం.
ఓకే
దానికి రీజన్ ఏంటి?
అంత కిరాతకంగా అమ్మాయిని అంత చంపాల్సిన పనేం వచ్చింది? అమ్మాయి ఎముకలన్నీ విరిగిపోయి ఎడంకాలికి దెబ్బ తగిలి, అసలు అది వింటుంటేనే మనకి కడుపులోంచి ఒక బెంగ బాధ అన్నీ వస్తున్నాయండి. ఒక ఆడపిల్లని ఆ రకంగా చేయ అంటే మనం ఇంకా ఏ దేశంలో ఉన్నాం మనం? ఇంత అత్యాధునికమైన అన్నీ ఉన్నాయి మనకి, ఆడపిల్లలు నిర్భయంగా తిరగచ్చు అని చెప్తూ మళ్ళా ఇంకో నిర్భయ కేసు రావటం అనేది ఎంతవరకు సమంజసం? మమతా బెనర్జీ ఎందుకు రిజైన్ చేయకుండా ఇంకా కూర్చుంది? ఒక ముఖ్యమంత్రి స్థాయి మనిషి, ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఆవిడ ఏమి అసలు చేస్తున్నారు? ఆవిడ ఆవిడ ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఆవిడ రిజైన్ ఎందుకు చేయలేదు అని మనం అడుగుతున్నాం. ఇంకొకటి, అసలు అమ్మాయి విషయంలో తీసుకుంటే మామూలుగా ఇప్పుడు ఇలాంటి అత్యాచారం కేసులో కావచ్చు, మామూలుగా కూడా స్పర్మ్ అనేది వన్ పాయింట్ వన్ ఎంజీ ఉంటుందిటండి. కానీ ఈ అమ్మాయి విషయంలో మాత్రం నూట యాభై ఎంజీ దొరికింది అంటున్నారు. అంటే ఉంది ఆ అమ్మాయి ఇదిలో అని. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఆలోచించాలి. ఎందు ఎంతమంది యాక్చువల్గా అమ్మాయిని రేప్ చేశారు, ఒకళ్ళ ఇద్దరా ముగ్గురా పది మందా పదిహేను మందా అనేది ఆలోచించాల్సిన అంశం ఒకటి. రెండోది, ఆ అమ్మాయికి ఏదైనా కుట్రకోణం తెలిసిందా అంటే హాస్పిటల్లో జరిగే అంశాలు ఏమైనా తెలిసాయా? మీకు అర్థమైంది కదా. అది చూడటం వల్ల సినిమాల్లో లాగా ఈ అమ్మాయిని టార్గెట్ చేసి ఆ రకంగా అంత భయానకంగా చంపేశారా, చంపించారా, లేకపోతే అంటే అత్యాచారం చేయించారా, అది ఎవరు? ఎందుకంటే ఆ సంజయ్ ఘోష్ అని ఎవరైతే ఉన్నారో ఆ సూపరింటెండెంట్, అది ఆ కాలేజ్ ప్రిన్సిపల్, ఆయన ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ను కూడా పక్కదారి పట్టించాలని చూశారని తెలుస్తుంది. తర్వాత పిల్ల చనిపోయాక సూపరింటెండెంట్ ఫోన్ చేసి మీ అమ్మాయి హత్య గావించబడిందా ఏదో చెప్పాడు. అమ్మాయికి ఈ రకంగా జరిగాక ఆ సూపరింటెండెంట్ ఎవరైతే ఉంటారో, లేడీనో ఎవరో, ఆవిడ ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందో ఏదో చెప్పారు. చెప్పాక కూడా ఆ పిల్లని చూడడానికి మూడు గంటల తర్వాత కానీ అనుమతి ఇవ్వలేదు తల్లిదండ్రులకి. తర్వాత పొద్దున్న ఆరు నుంచి సాయంకాలం రిపోర్టింగ్ పోస్ట్ మార్టం చేయడానికి సాయంకాలం పట్టింది. పట్టాక కూడా దాన్ని అంతా గోల్మాల్ చేయాలని చూశారు. ఇతను కూడా అమ్మాయి మీద పనికిమాలిన కమెంట్స్ చేశాడు అని తెలుస్తుంది, ఆ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారు. తర్వాత ఈ సూపరింటెండెంట్ ఇది జరిగి అంతా అయ్యాక వెంటనే వేరే ఒక హాస్పిటల్కి ఆవిడ ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయింది. ఎందుకు అంటే నువ్వేం తప్పు చేశావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు చేసిన తప్పు నిన్ను వెంటాడుతుందిగా, నువ్వు పారిపోలేవు కదా. ముందు మమతా బెనర్జీ దీని గురించి ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ నిజమే శాంతి ర్యాలీలు జరుగుతున్నాయి, ఆందోళనలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. కానీ మనం ఏం చేసినా కూడా అమ్మాయి ప్రాణాలు అయితే తీసుకురాలేం. ఒకటి. రెండు, అసలు ఆడపిల్లలకి భద్రత ఎక్కడ? ఒక డాక్టర్ చదువుతున్న అమ్మాయికి రాత్రి మరి డ్యూటీ వేసినప్పుడు వాళ్ళ సెక్యూరిటీ ఎవరిది? ప్రభుత్వందే కదా. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నప్పుడు ప్రభుత్వందే కదండి.
మరి ఈ రోజు వాళ్ళ అమ్మా నాన్నకి ఆ పిల్లని మీరు వెనక్కి తెచ్చిస్తారా? ఇప్పుడు అంతమంది గ్యాంగ్ రేప్ చేసి ఆ పిల్ల బాడీ ఎముకలు అంతలా విరిచేసి ఇంత కిరాతకంగా చంపేశారు అంటే మీరు అసలు మానవత్వం ఉన్న మనుషులా? అలాంటి వాడిని అసలు మీరు ఎలా, వాడు ఇంకా సిగ్గు లేకుండా వాడు ఇంకా అసలు మీరు ఏమైనా చేసుకోండి, కావాలంటే నాకు ఉరిశిక్ష వెయ్యండి, వాడు అట్లా సమాధానం చెప్తున్నాడండి. వాడిని ఏం చేయాలి అసలు? అంటే అలాంటి వాడిని పోలీసులు గుర్తించలేకపోయారా? వాడిని తీసుకెళ్ళి అసలు మళ్ళీ పోలీస్ శాఖలో పెట్టుకోవడం ఏంటి ఇన్ఫార్మర్గా అండి? అంటే పెట్టిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలిగా. అంటే మీరందరూ ఇలా ఇంకా ఎన్ని చేశారో ఇది బయటకు వచ్చింది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన యాంగిల్ ఏంటంటే, ఇప్పుడు ఈ అమ్మాయి ఇది బయటకు వచ్చింది, ఇలా రాని కేసులు ఎన్ని ఉన్నాయి, అవి ఏమైనా అమ్మాయికి తెలిసిందా? లేదు ఇంకేమైనా మీరు చేస్తున్నారా హాస్పిటల్లో? అంటే ప్రజలకి ఇబ్బంది కలిగించేవి లేకపోతే ఏమైనా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు ఏమైనా చేస్తున్నారా? అదే ఆ పిల్ల తెలుసుకుని దానివల్ల ఆ పిల్లని ఇలా చేశారా? ఈ అమ్మాయికి ఇలా చేసినప్పుడు వాడు బ్లూటూత్ పెట్టుకుని లోపలికి వెళ్ళాడు, వచ్చాక బ్లూటూత్ తీసేశాడు. దానివల్ల వాళ్ళు పోలీసులు అదంతా అంటే అతన్ని పట్టుకోవడం జరిగిందిట. సో ఇప్పుడు అది పట్టుకున్నప్పుడు వెనకాల ఎవరైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది కూడా తెలుస్తుందిగా. సో ఇదైనా వీడియో తీసారా? వీడియో తీసి అక్కడ ఆ ఎవరైతే బాధ పెట్టమన్నారో వాళ్ళు ఏ రకంగా దాన్ని అంటే ఆ విషయాన్ని వాళ్ళు ఎంజాయ్ చేశారు, ఇవన్నీ కూడా రావాలండి ఇన్వెస్టిగేషన్
సో ఈ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలంట.
జరిగి తీరాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఇప్పుడు వాడు ఒక్కడు ఈ పని చేయడు. ఇప్పుడు ఇంతమంది అది గ్యాంగ్ రేప్ అన్నట్టుగా మనకు అర్థమవుతుంది కాబట్టి ఈ అత్యాచారం చేయడానికి వెనకాల ఎవరిదో అండాదండా లేకపోతే వాడు అంత నిర్భయంగా మాట్లాడు. ప్లస్ అక్కడ ఏదో జరుగుతోంది, ఆ ఏం జరుగుతోంది అనేది తెలియాలి. కాబట్టి ఈ విషయం ఇంతటితో ఆపకూడదండి. ఇప్పుడు ఆ పిల్లని మనం తీసుకురాలేం, కానీ ఇంకా మిగతా ఆడపిల్లల్ని, మిగతా డాక్టర్స్ని కావచ్చు, ఎవరినైనా కూడా రక్షించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. ఇది అందరూ కూడా కలిసికట్టుగా పోరాడాల్సిన అంశం అండి ఇది. దీని మీద ప్రభుత్వాలన్నీ దృష్టి సారించాలి. ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ఎక్కడో ఒక చోట ఇలా అత్యాచారాలు జరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లల మీద కూడా జరుగుతున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాలి. ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మీరు ఇంత అత్యాధునిక యుగంలో ఉన్నాం కాబట్టి మనం దాని మీద అవగాహన కల్పించండి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్పడం ఒక్కటే సరిపోదు. ఎవరైనా వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి, ఆ సెల్ఫ్ ఇది అనేది కూడా నేర్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది, ఆత్మరక్షణకు సంబంధించి.
మేడం, ఇంకొకటి, ఈ ఘటన జరిగింది కోల్కతాలో. ఆ కోల్కతాకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మమతా బెనర్జీ గారు. హెల్త్ శాఖ ఏదైతే ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఆవిడ బాధ్యతలు నిర్వహిస్తూ ఉంది. అయితే నిన్నటి రోజున ఆవిడ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరిగింది ముఖ్యమంత్రి హోదాలో ఉండి. అది ఎంతవరకు సమంజసం అనుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి? తనే ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రానికి ఆ విధంగా సంఘటన జరగడం.
అసలు ఆవిడ బాధ్యత తీసుకున్నప్పుడు ఆవిడ ముందు రిజైన్ చేసేసి అప్పుడు అక్కడికి వచ్చి ధర్నా చేయాలి. రిజైన్ చేయకుండా ధర్నా చేసావంటే నీ లోపాన్ని నువ్వు కప్పిపెట్టుకోవటానికి వచ్చావా అక్కడికి?
నువ్వు నీకు ఎట్లా వస్తావు? నువ్వు ధర్నా ఎప్పుడు చేస్తామండి? అది మీకు సంబంధం లేకుండా జరిగింది అనుకోండి, మీరు వచ్చి పాలు పాల్గొవచ్చు ఆ ధర్నాలో.
న్యాయం కోసం.
కానీ నువ్వు రిజైన్ చేయకుండా, నీ బాధ్యతని నువ్వు నిర్వర్తించకుండా సక్రమంగా నువ్వు వచ్చి అక్కడ ఎందుకు పాల్గొన్నావు అసలు?
ఓకే.
నువ్వు ఏం చెప్దాం అనుకుంటున్నావు ప్రజలకి? ఇది కూడా మన ఇవన్నీ కూడానండి, ఇప్పుడు ఒక అంశంతో వంద అంశాలు ముడిపడి ఉన్నాయి. ఈ అమ్మాయి విషయంలో మాత్రం ఏదో మిస్టరీ అయితే ఉంది. ఆ మిస్టరీని ఛేదించాల్సిన బాధ్యత కలకత్తా ప్రభుత్వం మీద ఉంది.
ఓకే, ధన్యవాదాలండి. మనం కూడా సాధ్యమైనంత త్వరగా ఆ యొక్క తల్లిదండ్రులకు కావచ్చు, బాధితులకు న్యాయం చేయాలని కోరుకుందాం. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కూడా కఠిన శిక్షలు అమలు చేసి ఉరిశిక్ష పడాలని చెప్పేసి.
కఠిన శిక్షలు కాదండి, ఇలాంటి వాటికి చట్టాలు మార్చి షూట్ అట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చేయాలండి.
ఓకే
మనకి సౌదీలో అట్లాంటి చట్టాలు మనకు వస్తే అప్పుడు ఇలాంటి వాళ్ళకి కొద్దిలో కొద్ది భయం వస్తుంది.
ఓకే, ధన్యవాదాలు.